మద్దికెర మండలం పెరవలిగ్రామ పొలంలో విలువైనవజ్రంలభ్యం. వజ్రాలు వెతకడానికి వచ్చిన బాపట్ల జిల్లాకు చెందిన మహిళకు వజ్రం దొరికినట్టు తెలుస్తుంది. పెరవలికి చెందిన వ్యాపారస్తులు ముప్పై లక్షలు పది తులాల బంగారు కొనుగోలు చేస్తున్నట్టు చర్చించుకుంటున్నారు. బహిరంగ మార్కెట్లో ఆ వజ్రం విలువ యాభై లక్షల దాకా ఉంటుందని అనుకుంటున్న స్థానికులు. తొలకరి జల్లులు కురవడంతో తుగ్గలి, మద్దికెర మండల పొలాల్లో వజ్రాలు వెతికేందుకు ప్రజలు క్యూ కడుతున్నారు. వజ్రాలు వెతికేందుకు స్థానికులే కాకుండా వేరే జిల్లా నుండి వస్తున్న వజ్రాలు అన్వేషకులు గత పది రోజుల నుండి ఇప్పటి వరకు నాలుగు వజ్రాలు లభ్యమైనట్లు తెలుస్తుంది.
పార్సల్ తెచ్చుకున్నారా?
పార్సల్ తెచ్చి పొద్దున పది గంటలకు వచ్చినాము.
ఉమ్.
సాయంత్రము ఆరు గంటలకు అట్లా పోతాం.
ఉమ్. ఎన్ని
మూడు రోజుల నుంచి వస్తున్నాం.
ఉమ్.
ఇక్కడ వజ్రాలు చిక్కుతాయని ఒక ఆశ, నమ్మకము.
చేతిలో చేతిలో సోకారు పోతాడు, సోకారు పోతాడు. రా.